South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి
నమస్కారం అమ్మా.
గురుగారు. ఆషాఢ మాసం ప్రారంభం అవగానే మనకు మొదటి రోజు నుంచి, అంటే జూన్ ఇరవై ఐదు అన్నారు కదా, జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఆరవ తారీఖు వరకు వారాహి నవరాత్రులు అని చెప్పి అంటున్నారు. నిజంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వారాహి నవరాత్రులు? వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే అంటే ఇది గుప్తంగా ఉంచాల్సింది అని అంటే ఏ రకంగా గుప్తంగా ఉంచాలి? ఈ ఆరాధన అందరూ చేయడానికి పనికిరాదు అంటున్నారు. అసలు ఎవరు చేయాలి ఈ ఆరాధన?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా వారాహి నవరాత్రులు మనకు ఈ యొక్క మాసంలో వచ్చేటప్పుడు ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖు వరకే నవరాత్రులు.
ఇరవై ఆరు నుంచి జూలై నాలుగు వరకు.
ఎందుకు అనగా మనకు యాక్చువల్ సప్తమాతృకలు ఏడే కదండి, మరి ఎనిమిది ఏంటి తొమ్మిది ఏంటి ఇక్కడ నవరాత్రులు అని అంటున్నాం కదా అని మీ యొక్క సందేహం కూడా ఉండొచ్చు.
అవును.
మనకు దేవీ ఖడ్గమాల్లో మాత్రం అష్టమాతృక సప్తమాతృకలుగా పేర్లు కొన్ని ఉన్నాయి, కొన్ని మనం చెప్పుకునే విధానంగా కొన్ని ఉన్నాయి. అయితే అష్టమాతృక కొంతమంది మతాచార ప్రకారం, మతాలంటే కొంతమంది అవలంబించేటువంటి నవరాత్రి క్రమం చూస్తే కనుక ఎనిమిది రోజులు చేసేవాడు కొంతమంది ఉన్నారు. తొమ్మిది రోజులు అమ్మవారిని మామూలుగా పూజ చేసి పూర్ణాహుతి చేస్తారు. ఎనిమిది రోజులు మాత్రం రాత్రులన్నీ పూజ చేస్తారు. నవరాత్రులు వాళ్ళు చేసే క్రమం ఏదైతే ఉంటుందో అది.
అంటే రాత్రిపూట పూజలు.
అవునమ్మా, ఇది రాత్రి పూటే చేయాలి. ఎందుకంటే ఈ రాత్రి పూజలో ఉన్నటువంటి విషయం ఏంటి అంటే శక్తి ఆరాధన ఎప్పుడు కూడా రాత్రిపూటనే బాగా మనకు ఫలిస్తాయి. కారణం ఏంటంటే రాత్రిపూట చేయటంలో అంటే మీరు ఇందాకే చెప్పాను, దక్షిణాయన పుణ్యకాలం వచ్చేది కూడా ఇదే సమయం ఆషాఢ మాసంలోనే. అంటే వాళ్ళకి దేవతలకి గోధూళికా సమయం అంటే గోధూళిక అంటే చాలా ఉత్తమమైంది. గోధూళి ముట్టుకుంటేనే సకల గ్రహ పాపాలు తొలగిపోతాయన్నారు. అటువంటి సుముహూర్త సమయంలో మనం దేవతారాధన వారాహి నవరాత్రులు చేస్తున్నాం. అంటే మన సమయాన్ని మనం ఉదాహరణ తీసుకుంటే సాయంత్రం వాళ్ళకి దేవతలకి మనకి ఏ సమయం అవుతుందంటే వాళ్ళకేమో గోధూళికా సమయం అవుతుంది. మనకు సాయంత్రం నాలుగు ఏదైతే అనుకుంటుంటామో నిత్యం నడుస్తున్న టైం ప్రకారం చూస్తే ఐదు గంటల సమయం అనుకోండి, ఐదు నుంచి ఏడు మధ్యలో మనం పూజ చేస్తున్నట్టుగా అట్లా వాళ్ళ యొక్క ఆరాధన క్రమంలో మనం చేస్తున్నాం.
ఓకే.
అలా చేయడం వారాహి నవరాత్రులు ప్రత్యేకంగా విష్ణుమూర్తి యొక్క వారాహి అంటే వరాహ స్వరూపం నుంచి వచ్చినటువంటి అమ్మవారే వారాహిదేవి.
అంటే విష్ణుమూర్తి స్వరూపంగానే భావించాలా?
విష్ణుమూర్తికి వచ్చేదే వైష్ణవీదేవి.
ఉమ్.
అంటే ఇక్కడ ఏంటంటే శక్తి స్వరూపాలు ప్రధానంగా తీసుకోవాలి. అంటే మనకు లలితోపాఖ్యానం కానీ బ్రహ్మాండ పురాణం కానీ మత్స్య పురాణం తీసుకున్నట్లయితే, మత్స్య పురాణం మీరు ఉన్నారో లేదో, మత్స్య పురాణంలో శివుడు నిర్దేశించేటువంటి నూట ఎనభై తొమ్మిది శక్తుల్లో ఆ శక్తులను ఉద్భవించిందే ఈ శక్తి పరమాత్మ స్వరూపం.
ఉమ్.
ఇవన్నీ కూడా అవే ఆ శక్తులే.
ఉమ్. ఉమ్.
అంటే శక్తి స్వరూపాల్ని ప్రపంచమంతా ఏర్పాటు చేసి సృష్టిని రచింపజేయమని చెప్పన్నారు శివుడు.
ఉమ్.
ఆ విధంగా సృష్టించిన క్రమంలోనే వచ్చినటువంటి అమ్మవారే వారాహి దేవి కూడా. అలా మనం మత్స్య పురాణం తీసుకున్నట్లయితే ఆ విధంగా ఉంది.
ఉమ్.
బ్రహ్మాండ పురాణంలో భండాసురాది రాక్షసాదులు చంప చంపటానికి అమ్మవారు అనేకమైన దేవతాశక్తిని తీసుకొని పోరాడిందని చెప్పి, అది ఇంద్రుడి నుంచి ఐంద్రి అని, మళ్ళీ చాముండీదేవి అని, తర్వాత కుమారస్వామి నుంచి కౌమారి అని, బ్రహ్మ నుంచి బ్రాహ్మి అని, విష్ణుమూర్తి వైష్ణవి అని, రుద్రుడి నుంచి మాహేంద్రి అని, మహేశ్వరుడి నుంచి, అట్లా నారసింహ నుంచి నారసింహి అని, మళ్ళీ వరారు వరాహస్వామి నుంచి వారాహి అని, ఇలా మనకు అష్టమాతృక సప్తమాతృక స్వరూపాలు ఇది మన శ్రీశైలంలో కనబడుతుంది.
ఉమ్.
విగ్రహాలు మీకు శ్రీశైలంలో సప్తమాతృక స్వరూపాలు కనబడతాయి దేవాలయంలో.
ఉమ్.
అమ్మవారి గుడి పైన ఉంటే కనుక భ్రమరాంబిక అమ్మవారి గుడికి వెళ్తే అక్కడ సప్తమాతృకా దేవతలు చిన్నగా ఒక పట్టణంలాగా ఇంత ఉంటుంది, కొండకు రాసి ఉంటాయి.
ఆహాహాహా.
మీరు శ్రీశైలం వెళ్తే కనుక అక్కడ అన్ని చిన్న చిన్న ప్రతిమల్లాగా ఉంటాయి, గోడకే ఉంటాయి అవి.
హుహు.
అయితే ఈ సప్తమాతృకలు ఏంటండి, ఒక్కొక్కటి ఏంటి అంటే, ఇప్పుడు బ్రాహ్మి మొదటి రోజు. బ్రాహ్మి యొక్క ఆరాధన చేయటం వల్ల బ్రహ్మజ్ఞానం వస్తుంది అని.
హ్మ్.
మాహేశ్వరి, మాహేశ్వరి అంటే మనకు ఉండేటువంటిది ఏదైనా కూడా బాధలు ఉంటా, మన ఇంట్లో ఉండేటువంటి బాధలు ఏవైతే ఉంటో శక్తి స్వరూపాన్ని ఇచ్చేది మాహేశ్వరి దేవి.
హ్మ్.
అలా మన ఇంట్లో ఉండేటువంటి ఈతి బాధలు కానీ ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ కానీ మాహేశ్వరి అంటే రుద్రస్వరూపం కాబట్టి మాహేశ్వరి.
హ్మ్.
తర్వాత కౌమారి కుమారస్వామి, కుమారస్వామి నుంచి జ్ఞానం వస్తుంది మనకి, జ్ఞానము, అలానే శక్తి, తర్వాత భూ సంబంధమైన విషయాలకు సంబంధించి కానీ అటువంటివన్నీ కూడా అనుకూలమవుతాయి కౌమారి అని.
హ్మ్. ఓకే.
తర్వాత వైష్ణవి, వైష్ణవి ఏంటంటే విష్ణుమూర్తి.
హ్మ్.
కొంతమంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత మోక్షం కోరుతుంటారు, కొంతమంది చిన్నప్పటి నుంచే భక్తి భావంలో ఉంటూ ఉంటారు.
హ్మ్. అవును.
వైష్ణవి అంటే చిన్నపిల్లల నుంచి భక్తి భావన వచ్చేటువంటిది వైష్ణవిదేవి.
హ్మ్.
అందుకని చిన్నపిల్లల్ని వైష్ణవి స్వరూపంగా చూడమంటారు, అంటే బాలాత్రిపుర సుందరి స్వరూపంలో ఉంటారు వాళ్ళు.
ఓకే.
అందుకని చిన్నపిల్లల స్వరూపాన్ని విష్ణుమూర్తి స్వరూపాలు, స్థితికారకుడు, మన స్థితి అంతా బాగుండాలని. అట్లానే మనకు డబ్బు సంపాదనతో పాటు అష్టైశ్వర్యాలు ఉన్నాయి కదా, అందులో కూడా సమయానికి భోజనం చేయాలి, సమయానికి మంచిగా ఉండాలి అనేది ఈ విష్ణుమూర్తి యొక్క స్వరూపం.
అవును. హ్మ్.
తర్వాత మాహేంద్రి. మాహేంద్రి అంటే ఇంద్రుడు.
హ్మ్.
ఇంద్రుడి దగ్గర ఏముంటాయమ్మా? సంపదలు ఉంటాయి.
ఆ!
ఏమేమి సంపదలు ఉంటాయి ఇంద్రుడి దగ్గర? కల్పవృక్షు, కామధేనువు, తర్వాత గజము, తర్వాత అమృత భాండము, ఇవన్నీ కూడా ఇంద్రుడి దగ్గర ఉంటాయి.
హ్మ్. ఆహా!
దేవతల ప్రధాన దేవతల్లో ఇంద్రుడు కాబట్టి ఇంద్రుడి దగ్గర ఇవన్నీ ఉంటాయి. అంటే ఇంద్రత్వం అంటే రాజ్యాధికారము, అంటే రాజ సమానంగా ఉండే పదవులు మనం అధిరోహించాలి అంటే మాహేంద్రి స్వరూపం, అదే ఇంద్రస్వరూపం.
హ్మ్. అవును.
తర్వాత చాముండి, మనకు శత్రువుల్ని సంహారం చేసేటువంటి అనేక రకాల శత్రువులు ఉంటాయి.
హ్మ్.
అంతఃశత్రువుల్ని చంపేటువంటిది చాముండీదేవి.
హ్మ్. చాలు.
బహిష్శత్రువులు కాదు, అంతఃశత్రువులు అంటే మనకు ఉండేటువంటి అహంకారము, దర్పము, మదము, మాత్సర్యము, పార్షాలిటీ, ఒకటి మీద ద్వేషభావనలు, రాగద్వేషాలు, ఇవన్నీ నశింపజేసేది ఈ యొక్క అమ్మవారు చాముండీదేవి.
హ్మ్. హ్మ్.
అలా ఆ విధంగా.
హ్మ్.
తర్వాత నారసింహి, తెలిసి తెలియక శత్రువులు అనేక మంది ఉంటారు.
అవును.
అలా శత్రు సంహారం కానీ, గ్రహపీడలు కానీ, కాలాన్ని మనము శాసించలేము.
హ్మ్.
కాలాన్ని మనం అనుకూలంగా రావాలన్నా కూడా నారసింహార్చన చాలా విశేషంగా చెప్పబడింది. అంటే కాలాధీనము కొద్దిగా నారసింహ స్వరూపంలో ఉంటుందని.
హ్మ్.
ఇంకా మనం చిట్ట చివర చెప్పుకునేటువంటిది వారాహి. ఈ వారాహీదేవి యొక్క స్వరూపం ఏంటంటే ముఖ్యంగా భూ సమస్యలకి పరిష్కారం. అందుకని చేతిలోనే, అమ్మవారి చేతిలోనే ఉంటుంది హాలం, అంటే దున్నేటువంటి స్వరూపం.
నాగలి.
అంటే దున్నితే పంట మంచిగా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి.
హ్మ్.
తర్వాత శంఖచక్రాదులతో అమ్మవారు ఉంటుంది, హాలంతో ఉంటుంది. ఇంకో చేతిలో దున్నపోత మీద అమ్మవారు ఉంటుంది.
హ్మ్.
దున్నపోత ఏంటండి ఇక్కడ అమ్మవారి యొక్క ఆరోహణ దాని మీద ఉంది అని అంటే కొన్ని కొన్ని స్వరూపాలు ఉన్నాయి. అమ్మవారిలో కూడా ఐదు స్వరూపాలు ఉంటాయి వారాహి స్వరూపాల్లో కూడా.
హ్మ్.
లఘు వారాహి, ధూమ్ర వారాహి, కిరాత వారాహి, స్వప్న వారాహి, మహావారాహి. ఈ యొక్క స్వరూపాల్లో అమ్మవారు ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మళ్ళీ మనకు విద్యలు ఉంటాయి.
ఆహా!
విద్య పరంగా అదేదో మంత్రశక్తి ఎవరైతే మంత్రోపదేశాలు ఉంటాయో వాళ్ళు ఒక్కొక్క దానికి ఒకటి ఉపయోగిస్తారు.
హ్మ్. మరి ప్రత్యేకించి వారాహి నవరాత్రుల్లో ఏ రూపాన్ని ఆరాధించాలి? వారాహిలోనే ఐదు రూపాలు అన్నారు కదా, ఏ రూపాన్ని ఆరాధించాలి?
అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా, మన యొక్క ఆరాధనా క్రమం అంటే వారాహి అనే ఒక స్వరూపాన్ని తీసుకోవాలి. ఎందుకో చెప్తున్నా అంటే ఎవరైనా శక్తితోని తొందరగా ఆటలాడద్దు, అది డేంజరస్.
హ్మ్. హ్మ్.
అంటే పవర్ ఎట్లయితే ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, వినాశనానికి దారితీసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎంతవరకు కావాలో అంత మోతాదు తీసుకోవాలి. ఇప్పుడు మన రోగం వచ్చింది, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఎంత తీసుకుంటాం అంత తగ్గిపోతుంది కదా తర్వాత.
హ్మ్. అవును.
ఇక్కడ కూడా ఏంటంటే శక్తి ఆరాధనకు వచ్చేటప్పటికి కొంత నియమనిష్టలతో ఉండాలి. నియమనిష్టలు ఎప్పుడైతే పాటిస్తామో అవి మనకి అలంకృతం అవుతాయి. ఎప్పుడైతే నియమనిష్టలు, ఇప్పుడు కొంతమంది మొహం చూడంగానే ఏమండి మీరు ఎంత కళగా ఉంది మొహం అని అంటుంటాం, లేదా కళ్ళు కూడా కాస్త తీర్చిదిద్దినట్టుగా, కాటుక పెట్టుకోకపోయినా కాటుక పెట్టుకున్నట్టుగా, అంటే రకరకాల స్వరూపాలు ఒక్కొక్క బొమ్మను మనకు ఒక చూడంగానే, ముఖం చూడంగానే చెప్పేస్తాం.
హ్మ్. చెప్పేస్తాం.
అంటే అది అమ్మవారి యొక్క శక్తి. ఆ శక్తి మనకు ఎలా వస్తుంది అని అంటే మనం ఏది కూడా మనస్సులో చింతనాభావంతో చేయకూడదు. అది కావాలా ఇది కావాలని భక్తిగా చేయండి, అమ్మవారే చూసుకుంటుంది.
ఉమ్. ఓకే.
నువ్వు ఎప్పుడైతే ఆపేక్షతో చేస్తావో అది ఆపేక్ష పక్కన పెడితే అక్కడ కూడా మళ్ళీ భక్తి ఉండాలా. భక్తి లేని ఏ పూజ చేసినా జపం చేసినా ఫలితం ఉండదు. ఇక్కడ మీరు అన్నట్టుగా మరి ఏ దేవతను ఆరాధన చేయాలండి వారాహి అంటే అంతా స్వరూపం అదే, కానీ ఒక్కొక్క కోరిక ఒకటి ఉండొచ్చు. కానీ కోరికతో పూజ చేయమని చెప్పటం లేదు.
అవును.
మీ ఇష్టం, మీ మనస్సంకల్పం. ఆ రోజు ఏ అమ్మవారిని పూజ చేయాలనుకుంటే ఆ అమ్మవారిని పూజ చేసుకోండి. ఇప్పుడు లఘువారాహి ఉంది.
ఓకే.
లఘువారాహి అంటే ఏంటంటే చిన్నదైనటువంటిది, స్టార్టింగ్లో ఉంటుంది అమ్మవారి యొక్క స్వరూపం, చిన్న మంత్రం కూడా చిన్నగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత మనకు లలితా సహస్రనామం వస్తే లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకోవచ్చు. అది రాత్రి వేళ శుభ్రంగా హాయిగా సంకల్పం చేసుకొని అమ్మవారి అర్చన ఆ విధంగా చేసుకోవచ్చు.
ఉమ్.
ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైంది ఏంటంటే ధూపం వేయటం నేర్చుకోవాలి. ధూపం చాలా ఇంపార్టెంట్. శక్తి దేవతల్లో ఈ రహస్య శక్తుల్లో ఎంత ధూపం వేస్తే అంత మనకు అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరైనా కూడా సింపుల్గా చేసేటువంటి కార్యక్రమం ఏంటి ఈ నవరాత్రుల్లో అంటే ధూపం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు.
సాయంత్రం పూటనా?
సాయంత్రం పూట అమ్మవారి పూజలో ధూపం కంపల్సరీ ఉండాలి. మాకు శక్తి లేదండి, మేమేమీ నైవేద్యాలు వండి పెట్టలేమో, మా వల్ల కాదు అనుకున్నవారు దానిమ్మ పండు నైవేద్యం పెట్టండి.
ఉమ్. వేయలేం. ఓకే.
దానిమ్మ పండు, ధూపం ఈ రెండు అమ్మవారి దగ్గర ఉంటే మీరు సింపుల్గా మంత్రాలు ఏ వస్తే వాటితో చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
లేదా లలితా సహస్రం చేసుకోవచ్చు. అష్టోత్తరమే చేయండి. వారాహి అష్టోత్తరం కొడితే ఇవాళ రోజుల్లో గూగుల్లో పెడితే అనేక రకాల స్తోత్రనిధి అని రకరకాలు ఉన్నాయి.
వస్తున్నాయి.
దానిలో అక్షరాలు తప్పులు పోకుండా మీరు చదువుకున్నట్లయితే చదువుకోండి. అయితే యూట్యూబ్లో మీకు ఏమన్నా అవకాశం ఉంటే యూట్యూబ్లో వచ్చేటువంటి వీడియోకి అనుగుణంగా ఏదన్నా నామస్మరణ జరుగుతుందా ఆ స్మరణ చేస్తూ మీకు ఓం వారాహ్య నమః, ఓం శ్రీమాత్రే నమః అని అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇంకా మీకు మంత్రం శ్లోకం కూడా వచ్చంటే లలితా సహస్రనామంలో విషు విశుక్ర ప్రాణహరణ వారాహి వినిందితాయ నమః, లేదా కిరిచక్రారుడ దండనాథ పురస్కృతాయ నమః అనే నామాన్ని చెప్పుకోవచ్చు.
శుక్రప్రాహన.
లేదా మహావారాహ్య నమః సింపుల్గా చెప్పుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
భూ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ప్రత్యేకంగా వాళ్ళు చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. వడపప్పు పానకము, దానిమ్మ పండు, కొబ్బరి చిప్ప నైవేద్యంగా పెట్టచ్చు.
ఉమ్.
శక్తి ఉన్నవారైతే గుడపాయసము, దద్దోజనము, పులిహార, ఇంకా కట్టె పొంగలి ఇవన్నీ కూడా పెట్టచ్చు.
ఉమ్.
అమ్మవారికి ఇష్టమైనటువంటివి ఇవన్నీ కూడా పెట్టి నైవేద్యం పెట్టి ఆహారంగా తీసుకోవచ్చు. ఇది ఒక్క పూటనే రాత్రే చెయ్యాలి, పగలంతా ఉపవాసం ఉండాలి.
ఉమ్.
అంతేగాని తొమ్మిది రోజులు ఉపవాసం ఉండాలి.
తొమ్మిది రోజులు కూడా ఉపవాసం.
ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఖచ్చితంగా ఉపవాసం లేని వాళ్ళు, చేయలేని వాళ్ళు ఇంకా నమస్కారంతో పెట్టండి, లేదా దానిమ్మ పండు పెట్టి నమస్కారం చేయండి, అంతే, ధూపం వేసి.
ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.